కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం రాయికల్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన జిల్లా అడిషనల్ కలెక్టర్ లక్ష్మీ కిరణ్ మరియు RDO, MRO, MPDO AO, panchayat secretary Saidapur AMC chairman పాలకవర్గం, సైదాపూర్ సహకార సంఘం అధ్యక్షులు మరియు పాలకవర్గం పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాయికల్ గ్రామానికి చెందిన పలువురు రైతులు పోయినయాసంగి సన్న వడ్లకి బోనస్ ఇస్తానని ఇప్పటివరకు బోనస్ ఇవ్వలేదని అడిషనల్ కలెక్టర్ ముందు తమ ఆవేదన వ్యక్తం చేశారు. యాసంగి ధాన్యం అమ్మి 5 నెలలు గడిచిన ఇప్పటి వరకు సన్న వడ్ల ధాన్యానికి బోనస్ ఇవ్వలేదని యాసంగి మాత్రం బోనస్ ఇస్తామని ప్రచారం చేయడం ఫ్లెక్సీలు పెట్టి అధికారులు మాకు చెప్పడం వలన మేము 2700కు క్వింటాల్ ధాన్యం దళారులు కొంటున్న సందర్భంలో అట్టి దళారులకు అమ్మకుండా 500 బోనస్ కోసం కొనుగోలు కేంద్రాల్లో అమ్మడం జరిగింది. ఇప్పటివరకు దొడ్డుబడ్లకు ఇచ్చేటువంటి 2320 రూపాయలు మాత్రమే ప్రభుత్వం చెల్లించి మిగతా 500 బోనస్ తర్వాత వేస్తామని ఇప్పటివరకు వేయకపోవడంపై రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరిగి మరలా కూడా ఈ వానకాల సీజన్లో సన్నవధాన్యానికి 500 రూపాయలు బోనస్ ఇస్తామని ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా రైతులను మోసం చేద్దామని చూస్తున్నారా అంటూ రైతులు తీవ్ర ఆగ్రహానికి లోన్ కావడం జరిగింది. అనంతరం అడిషనల్ కలెక్టర్ మాట్లాడుతూ తప్పకుండా పోయిన యాసంగి సీజన్లో మన కరీంనగర్ జిల్లాకి దాదాపు 16 కోట్ల రూపాయలు బోనస్ చెల్లించాల్సి ఉంది. ప్రభుత్వం పోయిన యాసంగి బోనస్తో పాటు ప్రస్తుత వానకాల బోనస్ కలిపి రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని రైతులెవ్వరు ఇబ్బందులకు గురి కావద్దని కోరడంతో రైతులు ఇట్టి బోనస్కు బాధ్యులు ఎవరు అని అడగడంతో ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది, తప్పకుండా పోయిన యాసంగి బోనస్ ప్రస్తుత వానకాల బోనస్ కలిపి రైతుల అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది అని తెలిపి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది.
నేను పోయినసారి మీ దగ్గర 2 సార్లు వచ్చిన ప్రజావాణికి గుర్తుంటుంది. మరి యాసంగి ఏది లేదు. మరి ఇప్పుడు మళ్ళీ ఫ్లెక్స్ పెట్టారు, మళ్ళీ చెప్తారు ఏదో అన్నాడు కదా మన రేవంత్ అన్న అని చెప్పి యాసంగి పెట్టినా ఇప్పుడు పెట్టినాం. ఇప్పుడు ఇంకా దోమకాడ వచ్చింది, బాగానే ఉన్నది, అందరికీ తెలుసు, అందరు ఇక్కడ ఉన్న రైతులు అన్న కూడా రైతులు అందరూ తెలుసు. ఈసారి ఇంకా ఇబ్బందికరంగా ఉన్నది ఏది దోమకాడ వచ్చింది. మరి ఇప్పుడు మళ్ళీ మన సన్నాల పరిస్థితి ఏంది? మరి మళ్ళీ కట్టేది పోయినసారి 2700కు బయటలు కొంటే ఈడ 2800 వస్తున్నాయి అని 100 కాసి పడితే ఆ 100 పోయినాయి, 500 పోయినాయి.
500 పోయినాయి, అటే పోయినాయి.
చెప్పండి,
చెప్పండి. బోనస్ ఎక్క
ఎవరు గ్యారంటీ? మీరా అన్న?
మేడమే చెప్తాను, కలెక్టర్ మేడమే చెప్తాను.
నేను 2 సార్లు పోయినా మేడం దగ్గర.
ఆగన్న, ఆగు, నువ్వు ఆగు ఒక్క నిమిషం, నువ్వు ఆగు. ఇక ఎవ్వని వాళ్ళే, ఎవ్వని వాళ్ళే, ఎవ్వని వాళ్ళే, యాసకి ఎవని
అంతకుముందు ఎవరో పడ్డది ఏమన్నా
2 సార్లు మేడం దగ్గరకు పోయినా సైదాపూర్లో ఓపెనింగ్ నాడు సార్ మీరు నిలిచి అన్న ముందర నిలదీస్తే తెల్లారి సాయంత్రం 4 గంటల వరకు పడ్డాయి.
పడ్డాయి మరి? ఎవరు పడ్డాయి యాసకి? ఎవ్వని వాళ్ళే, ఎవ్వనికి రుణమాఫీ కాలే, ఎవని వాళ్ళే,
లింగన్న కాడ మేడం దగ్గర 2 సార్లు వేయండు.
రుణమాఫీ సంగతి ఇచ్చిపెట్టి ఆగు. ఇప్పుడు ఇక్కడ రుణమాఫీ సంగతి నేను మాట్లాడేది సన్నవడ్ల బోనస్.
ఎవనికి పడ్డాయి?
అన్ని ఇప్పుడు.
మొత్తం జిల్లాకి సంబంధించి అంతకుముందు 36 కోట్లు అవి వెంట వెంటనే మీకు వచ్చాయి సన్నాలు. లాస్ట్ అయింది 16 కోట్లు. ఇప్పుడు మీరు మనం ఏం సన్నాలు కొంటామో దానికి రెండు కలిపి ఒకటేసారి ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అంటే ఇచ్చింది కూడా మీరు చెప్పి నవ్వాలి కదా. ఫస్ట్ థింగ్, ఫస్ట్ ఇచ్చారా లేదా మీకు? మరి
యాసంగి వానకాలం ఇచ్చారు.
వానకాలం ఇచ్చారు.
అప్పుడు నవ్వాలి కదా, ఇచ్చినందుకు సంతోషపడాలి. ఇప్పుడు ఇవ్వలేదని నవ్వద్దు. ఇప్పుడు రెండు కలిపి ఇస్తారు,
ఎట్లా మేడం, రైతులు అంటే సంఘటితంగా లేరు, ఏం చేయలేరు కదా
లింగనా ఇప్పుడు
తప్పు కదా అది.
అన్న. సంఘటితంగా లేరనే కదా ఇప్పుడు వీళ్ళు వేల కోట్ల రూపాయలు దగ్గర పెట్టుకొని కూర్చున్నది.
కరెక్టే. ఇప్పుడు మేడం యాసంగి కూడా ఈ వానాకాలం కలుపుకొని ఇస్తారంటారు కదా, ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఆదేశాలు ఉంటేనే కావచ్చు.
నా ఒక్కనే 35,000 అన్న, ఒక్కొక్కనే ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టుకోవాలి.
అట్లా ఏమంటే 16 కోట్లు అంటుంది మేడం, జిల్లా వ్యాప్తంగా 16 కోట్లు అని చెప్తాను.
ఉన్నాయి ఉన్నాయి 5 లక్షల చిల్లర రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళకి ఈజీ అన్న, మరి 3,000 అయినా 10,000 మాకు ఎంత అమౌంట్ మీకు తెలుసు కదా.
అదే బక్కేడుకు కానే బరువే అని ముచ్చట కానీ.
ఆ బకెట్ అయినా మాత మీద కదా, బట్టికనైతే నడుస్తుంది అది,
అడిగేది అందుకే.
వర్షాకాలం ఇచ్చారు కానీ యాసంగి పెట్టినాం.
కలెక్టర్ మేడం చెప్పింది, పొలిటికల్ లీడర్ చెప్తే.
బట్టిగా నడుస్తుంది అది, మేత మేస్తేనే కదా.